ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే సన్ముఖ్ సాయి లివింగ్ అక్వాటిక్ మ్యూజియం దగ్గర అయితే ఉన్నాం. అసలు అతన్ని అడిగి తెలుసుకుందాం లివింగ్ అక్వాటిక్ మ్యూజియం అంటే ఏంటో. ఇది లివింగ్ అక్వాటిక్ మ్యూజియం అనొచ్చా?
అవునండి. తప్పకుండా. చాలా మంచి పదం వాడారు మీరు. సో, బేసిక్‌గా మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే రైతులకని గాకుండా యంగ్ ఆహ్, జనరేషన్ కోసం మన వాటర్ గాని, వాటర్ రిసోర్సెస్ గాని, మన అక్వాటిక్ హ్యాబిటాట్స్ గాని కన్జర్వేషన్ కోసం అనేసి నేను ఈ చిన్న ఆహ్, హట్ లాంటిది నిర్మించుకొని ఇందులో అరౌండ్ ఎనభై అక్వేరియంస్ అనేది ఆహ్, నేను పెట్టానండి. ఇందులో మనకి ఆహ్, కంప్లీట్‌గా అక్వాలో ఉన్న చేప స్పీషీస్ అన్నీ మనము ఒక దగ్గరికి చేర్చి ఆహ్, వివిధ రకాల చేపల్ని ఒక దగ్గరికి చేర్చి అవగాహన కోసం, అలాగే వాటి కన్జర్వేషనల్ వాటి కోసం అనేది మనం ఇది లివింగ్ అక్వాటిక్ మ్యూజియం అనేది ఏర్పాటు చేసుకున్నాం.
సార్ సాయినాథ్ గారు, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎన్ని Types Of Fishes ఉన్నాయి సార్?
మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఒక నలభై ఐదు రకాల చేపలు మనకి ఇక్కడ చూడ్డానికి అందుబాటులో ఉన్నాయండి.
ఫార్టీ ఫైవ్ ఉన్నాయా sir?
Forty five varieties of species అన్నమాట. సో, అవన్నీ అందుబాటులో ఉన్నాయండి. ప్రతి చేప ఇక్కడ ఏదైతే ఉందో అది యూనిక్ అండి. బేసిక్ దాని కన్జర్వేషనల్ స్టేటస్ గాని, ఆ యూనిక్‌నెస్ అనేది చాలా ఆహ్, ఉంటుంది ప్రతి చేపకి. దీంట్లో మనకేంటంటే నేను ఇంకా వీటిని ఇంకా ఒక వంద నుంచి నూట యాభై రకాల వరకు నేను పెంచాలనేసి ఊ- ఆ ఆశతోని ప్లస్ అలాగే అవగాహన కోసం అనేది చేస్తున్నానండి.
సార్, ఇప్పుడు వీటికి కూడా బ్రీడ్స్ ఉంటాయా సార్?
ఆ! తప్పకుండా.
నేమ్స్?
అవునండి. చాలా. ఇప్పుడు మనకి కొరమీన్‌లో వచ్చేసి మనకి టోటల్ ఇండియాలో ముప్పై ఐదు రకాలు ఉంటే మన దగ్గర పది రకాల కొరమీను అనేది ఈ కొన్ని డిస్ప్లేకి పెట్టాము. కొన్ని చెరువుల్లో ఉన్నాయన్నమాట. పది రకాల కొరమీను జాతులు ఉన్నాయి. మళ్ళీ బార్బ్స్ అన్ని వెరైటీస్ వస్తాయండి. ఆర్నమెంటల్ జాతులు అన్నమాట. అంటే అక్వేరియం ఫిషెస్‌లోకి. బార్బ్స్ వచ్చేసి మళ్ళీ ఒక ఎనిమిది రకాల బార్బ్ ఫిషెస్ ఉన్నాయి. ఆహ్, కొన్ని స్టేట్ ఫిషెస్ ఆఫ్ ఆహ్, రాష్ట్రాలు, వివిధ రాష్ట్రాల చేపలు ఉన్నాయన్నమాట. స్టేట్ ఫిష్ అంటారు. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి అయితే కొరమీను స్టేట్ ఫిష్ కదండి. సో, హిమాచల్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ వాటికి గోల్డెన్ మహాసీర్ అనేది కూడా స్టేట్ ఫిష్ అండి. అది కూడా మనకి డిస్ప్లేలో అందుబాటులో ఉంది. ఎందుకంటే అందరూ ఆ చేపల్ని చూడాలంటే అక్కడున్న నదుల్లో వాటిల్లోనే మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఇవాళ రేపు నదులు అనేది కలుషిత కలుషితానికి ఆహ్, పొల్యూషన్‌కి బాగా ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి ఆ ఫిషెస్ కలెక్షన్ అని తీసుకొచ్చి పెడితే కనుక పిల్లలకి వచ్చే అప్కమింగ్ జనరేషన్స్‌కి కన్జర్వేషనల్ ఎఫర్ట్స్ వీటి మీద మనం మన వీటి కోసమన్నా మన నదులను కాపాడుకోవాలని చెప్పి నా ప్రయత్నం అండి.
మన దగ్గర ఉండే ఫిషెస్ గురించి ఒక కొన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరు?
మన దగ్గర world smallest, one of the world smallest fish అండి. డానియోనెల్లా పైరపస్ అంటారు దాన్ని. చాలా సూక్ష్మమైన చేప అన్నమాట. దాంట్లో శరీర భాగాలు కానీ స్పష్టంగా కనిపిస్తాయి. అది ఆ చిన్న వరల్డ్ స్మాలెస్ట్ ఫిష్ దగ్గర నుంచి మనకి కొరమీన్‌లోనే అతిపెద్ద కొరమీన్ అయిన మలబార్ స్నేక్ హెడ్ ఏదైతే కేరళలో ఆహ్, దొరుకుతుందో మన దగ్గర అది కూడా అవైలబిలిటీ ఉందండి.
సార్, మీరు ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు సార్ ఇవి?
ఇవి ఆహ్, నేను యాక్చువల్లీ ఆహ్, జనరల్‌గా నేను టాక్సానమికల్ స్టడీస్ చేశానండి ఆక్వాకల్చర్‌లో. టాక్సానమికల్ స్టడీస్ అంటే ఏం లేదండి. మనము ఏదైతే చేపని ఎలా ఐడెంటిఫై చేయాలి, దాన్ని ఎలా స్టడీస్ చేసి ఒక పేరు ఎలా పెడతారు చేపకి, ఏ ఫ్యామిలీ కిందకి వస్తుందనే టాక్సానమికల్ స్టడీ చేసినప్పుడు నేను చాలా వివిధ రకాల ఏరియాకి విజిట్ చేసినప్పుడు కలెక్షన్ చేసిన చేపలు చాలా ఉన్నాయండి.
సార్, నాకు తెలిసినంత వరకు ఎక్కువలో పెరిగినవి కూడా చాలా భారీ సైజులో పెరుగుతాయి.
అవునండి.
వీటికి అంత ఉందా?
అంటే ఇక్కడ మనకి అదే చెప్తున్నాను కదండీ. ఇక్కడ వివిధ సైజుల్లోని మనకు చేపలున్నాయి. స్ప స్మాలెస్ట్ ఫిష్ దగ్గర నుంచి లార్జెస్ట్ అయిన కొరమీను జాతుల వరకు మనకి డిస్‌ప్లే పెట్క పెట్టుకున్నామండి. కొంతవరకు మనం ఇ- ఇందులో పెంచే సాధ్యమయ్యేంత వరకు మనం ఇందులో పెంచేసి, మిగతాది ఏవైతే which are growing more than beyond aquarium సైజుల్లో గనుక పెరిగితే గనుక మనకి చెరువుల్లో ఏసుకోవడానికి అనుకూలంగా మనకి చెరువులు కూడా ఏర్పాటు చేసుకున్నామండి. కొరమీన్‌లో వచ్చేసి మనకి ఇది మలబార్ స్నేక్ హెడ్ అంటారు. మనకి మలబార్ స్నేక్ హెడ్ అనేది కేరళ కొరమీన్ అండి. అది ఐదు కిలోల నుంచి పదిహేను కిలోల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. మనకి ఇంకొకటి సుడోమొరిలియస్ అంటారు. చెనో సుడోమొరిలియస్ లేదా పూమరల్ అంటారు. లేదా బుల్ I snake head అంటారండి. సుడోమొరిలియస్ అండి. అది వచ్చేసి మనకి ఐదు నుంచి ఎనిమిది కిలోలు పెరిగే అవకాశం ఉంది. ఎంటైర్ సౌత్ ఇండియాలో దాని డిస్ట్రిబ్యూషన్ అనేది కనిపిస్తుందండి. మళ్ళీ ఇంకొక చేప వచ్చేసి డానియోనెల్లా పైరోపస్, వరల్డ్ స్మాలెస్ట్ ఫిష్ అండి. అవి కాకుండా మనకి అక్వేరియం ఫిష్‌లో అంటే సార్పే టెట్రా గాని, గోల్డ్ ఫిష్ గాని, ఏంజల్ ఫిషెస్ గాని, మన డారియో డారియో స్కార్లెట్ బాడీస్ అని అంటారండి. One of the jewel fishes of India కిందకొస్తుంది. Jewel అంటే అది ఆహ్, చాలా బ్యూటిఫుల్ ఫిష్ అన్నమాట. ఇక్కడ నుంచి ఎక్స్‌పోర్ట్ అయ్యి ఆహ్, యూరోపియన్ కంట్రీస్ గాని, అమెరికాకి గాని ఎక్స్‌పోర్ట్‌కి తగిన చేప అన్నమాట ఆర్నమెంటల్ ఫిష్ ట్రేడ్‌లో.
సార్, మీరు ఎక్కడి నుంచి తెస్తారు సార్ ఈ ప్రపంచంలో అతి చిన్న చేపలు?
యెస్. ఆహ్, మనకి ఏంటంటే సోర్సెస్ ఉంటాయండి బేసిక్‌గా. మనం ఏం చేస్తామంటే ఎవరైతే లోకల్స్‌గా వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో లేదా అక్కడ ఉండేవాళ్ళు ఎవరైతే స్థాన స స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ అవి జనరల్‌గా మార్కెట్‌లో ఫుడ్ ఫిష్ లాగా ఎళ్ళిపోతాయండి. వాళ్ళకేంటంటే జస్ట్ ఆ చేప పట్టామా, అమ్మామా అనేది ఉంటుంది గానీ, దాని విలువ అనేది అది ఎంత రేర్ అనేది వాళ్ళకి తెలీదు కాబట్టి వాళ్ళని మాట్లాడి, వాళ్ళకి చెప్పి వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి మనం అది లివింగ్ లైవ్ స్పెసిమెన్స్‌గా కలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ డిస్‌ప్లేకనేది పెట్టున్నామండి.
వీటికి ఫీడ్ కూడా అలానే ఇస్తారా?
లేదండి. మనకి చాలా ఎక్సలెంట్.
ఒకే రకమైన ఫీడ్ ఇస్తారా?
చాలా బా మంచి క్వెషన్ అడిగారు. ఇందులో మనకేంటంటే ప్రతి చేప అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫీడ్ అనేది తింటుందండి. మనం జనరల్‌గా కొరమీను అనే సాగులో మనం పిల్లెట్ ఫీడ్ ఏదైతే విధంగా ఇస్తామో, వీటికి కూడా వివిధ వివిధ రకాల చేప సైజుని బట్టి, దాని మూతి సైజుని బట్టి వాటికి కావాల్సిన ఫీడ్ అనేది మనం ఇస్తాం. ఆ ఫీడ్‌లో మనం live fishes live live feed కిందకి డాఫ్నియా, మోయినా ఆహ్, మళ్ళీ మైక్రో వార్మ్స్, గ్రిండిల్ వార్మ్స్ అనే సూక్ష్మ వ- జీవులని మనం కల్చర్ చేస్తాము. లైవ్ ఫీడ్ కల్చర్లో రూపంలో కల్చర్ చేసి వాటికి అందజేస్తూ ఉంటామండి.
సార్ ఇప్పుడు మీరు forty five types of fishes ఉన్నాయని చెప్పారు.
యెస్.
హ్మ్. వాటికి ఎంత అవుతుంది సార్ ఖర్చు, ఎంత అవుతుంది పర్ డే?
పర్ డే కిందకి కూడా మనం కన్సిడర్ చేస్తామండి. ఎందుకంటే ఫీడ్ అనేది మనం ఎంత పెడుతున్నామో ఆ దాన్ని బట్టే యానిమల్ హెల్త్ అనేది ఉంటుంది కాబట్టి మనం పర్ డే వీటికి వచ్చేసి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల వరకు మనకి ఫీడింగ్ ఖర్చే వస్తుందండి. అంటే ఖర్చులు అని చూడకుండా నేనేమనుకున్నానంటే అవగాహన సదస్సులో నాతో పాటు ఇంకో పది మందికి నేను నేర్పించాలన్న దృక్పథంతోనే నేను ఇవన్నీ చేస్తున్నానండి. సో that future జనరేషన్కి ఈ చేపలు ఇలా ఉంటాయి అనేది తెలుసుకున్నప్పుడే వాటి కన్జర్వేషనల్ ఎఫర్ట్స్ అనేది చేయడం అనేది, లేదా ఫిషరీ స్టూడెంట్స్ కానీ నేర్చుకోవడం అనేది ముందుకు సాగే అవకాశం ఉంటుంది.
సార్ ఇప్పుడు మీరు ఫ్యూచర్ జనరేషన్‌కి నేర్పించాలి అన్నారు. ఏ విధంగా నేర్పించాలనుకుంటున్నారు?
యెస్. ఆహ్, మనకి ఒకటండి, ఫస్ట్ పిల్లలు ఎప్పుడు నేర్చుకుంటారంటే unless they see, they touch, they feel is what my learning is all about. Unless మీరు ఆ ఎక్స్పీరియన్స్ కాంది మనం ఎన్ని బుక్కులు చదివినా మనం నేర్చుకోలేమండి. సో ఆ ఎక్స్పీరియన్స్ కోసమే నేను ఇంత కష్టపడి ఏర్పాటు చేసింది. పిల్లలు అనేది చాలామంది ఇక్కడ విజిట్ చేస్తున్నారు ఎవ్రీ వీక్. సో వాళ్ళకి మ- మనం ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు చూస్తారో వాళ్ళ మైండ్లో పిక్చర్ అనేది అమ- ఇమేడిపోయి they will remember it for a life time. So this is just a life time education that is I'm giving అనమాట.
సార్ ఇప్పుడు నేను స్టార్టింగ్‌లో వచ్చేటప్పుడు చిన్న స్నేక్స్ టైప్‌లో చూసాను సార్ అవి.
ఓకే.
ఓ నేమ్స్ ఏంటి సార్ అవి?
అది మనకు వచ్చేసండి పైప్ ఫిష్ అంటారండి. చాలా యూనిక్ ఫిషెస్ ఆఫ్ ఇండియాలో అదొక మంచి ఫిష్ అండి. బేసిక్గా పైప్ ఫిష్ అనేది సిగ్నాథిడే ఫ్యామిలీకి జనరల్గా సముద్రంలోనే ఉండే సీ హార్స్ కానీ పైప్ ఫిషెస్ కానీ సముద్రంలోనే ఉంటాయి అనుకుంటారు, కానీ మనకి బ్రహ్మపుత్ర రివర్లో ఫ్రెష్ వాటర్ అనే ఆ, జాతిలో కూడా మనకి పైప్ ఫిష్ అనేది లభిస్తుందండి. సో దీంట్లో ఏంటంటే కన్జర్వేషనల్ ఎఫర్ట్స్లో వాటి బిహేవియర్ స్టడీస్ అనేది మనము ఫిషరీస్ డిపార్ట్మెంట్తో అనుసంధానమై మనం వర్కౌట్ చేస్తున్నాం.
సార్ సాయి గారు, మీరు ఇప్పుడు ఆర్ఏఎస్ పద్ధతిలో పం చేపలను పండిస్తున్నారు. హ్మ్. సో చెరువులో ఎందుకు పండించకూడదు? ఇందులో ఎక్కువ దిగుబడి వస్తుందా?
ఆర్ఏఎస్ పద్ధతి అనేది రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్ అంటాం కదా. జనరల్గా ఆర్ఏఎస్ పద్ధతిలో పండించినప్పుడు హై వాల్యూడ్ ఫిష్ పండించినప్పుడు మనకు లాభాలు వస్తాయండి. కొరమీన్లో మనకి లాభాలు ఆర్జించాలంటే ఆర్ఏఎస్ పద్ధతిలో ఎంతైతే ఖర్చు మనకి ఎలక్ట్రిసిటీ కానీ మెయింటెనెన్స్ ఖర్చులు ఏవైతే ఉంటాయో అది చాలా ఎక్కువగా ఆ, ఉండడం వల్ల ఆర్ఏఎస్ పద్ధతిలో కొరమీను పెంచినప్పుడు లాభం అనేది కొంచెం తగ్గిపోతుందండి. చెరువుల్లో మనం పెంచిన పద్ధతిలో ఏంటంటే మెయింటెనెన్స్ అనేది మనకి ఆ, తక్కువ ఉంటుంది అండ్ కరెంట్ ఖర్చులు అనేది మనకి అంత ఉండదు కాబట్టి మనకి ఆ చెరువుల్లో పెంచినప్పుడు కొరమీన్ని లాభాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయండి.